హాయ్ అండి. ఈరోజు కుమార్ అయితే చాలా ఎక్కువ మిరపకాయలు అయితే ఏరింది, ఏరి తీసుకొచ్చింది. నేను ఈ రెండు రోజులు మూడు రోజుల నుంచి డ్యూటీలకి అయితే వెళ్ళిపోతున్నాను. నేనైతే తోటలో రావట్లేదు. చూడండి చూడండి మా మిరప మిరపకాయలండి, చాలా మంచి మిరపకాయలు అండి ఇవి. చాలా ఘాటుగా ఉంటాయి, మంచి డిమాండ్ కూడా ఉంది వీటికి. మన తోటలో అది మీరు చూశారు కదా, మీకు చూపించాను అంత పంటగా వేసుకున్నవి. ఇప్పుడు సెక్కిపోతున్నాము. కుమారి, మూట అయిపోయిందా?
బావ లే, ఈ మూట ఉంది, ఈ మూట ఉంది.
సిక్కిందా? మళ్ళీ చెక్కాలి వీటికి. ఈ రెండు మూటలు, ఈ రెండు మూటలు అంటే చెక్కడం అంటే ఏంటంటే, మేము ఏంటంటే ఇక్కడ ఇక్కడ వరకు ఇది కట్ చేస్తామండి కత్తిపేటతోటి. ఈ తొడిమెలు అన్నది, ఈ మూడికలు అంటాం కదా, ఇవి కట్ చేస్తాము. అలాగా మేము ఉంచము. కొంతమంది అయితే అలాగే ఇచ్చేస్తారు, కానీ మేము నీట్గా చేసుకుంటాం. ఎక్కువ ఎక్కువ శాతం అంటే మేము వాడికలకే కదా, మా సొంతంగా, అందుకని ఇక్కడ వరకు కట్ చేస్తాం. లే కుమారి, లే అమ్మ కూడా వచ్చింది. అమ్మ స్టార్ట్ చేయి. అవన్నీ ఏరాలంటే, అవన్నీ చెక్కాలంటే చాలా టైం అవుద్ది. ఏరినప్పుడు పెద్దమ్మ వచ్చిందా?
వచ్చింది బావా,
ఆహా.
ఇద్దరు వెళ్ళాము నిన్న.
కుమారి, ఇంకా అంటిపళ్ళు తినండి.
బావ
ఇంకా అమ్మ, మొన్న మామయ్య కొడుకు తెచ్చాడు ఆ అంటిపళ్ళు. దాంతో కొమ్మ ఇవ్వరా అని అంటే ఇస్తానని చెప్పాడు.
కొత్త అంటి పళ్ళు ఇవి.
బాగుంది. అంటే పచ్చంటి పళ్ళులోని వేరే వెరైటీ ఉంది కుమారి. ఇది పచ్చంటి పళ్ళు అమ్మా అవి.
పచ్చని పళ్ళు పచ్చని పళ్ళు
కొంచెం వేరే వెరైటీ కొంత తీయగా ఉన్నాయి, బాగున్నాయి. అక్కడ వేసండి, అలా ఆవుకేసిద్దాం.
మొత్తానికి అదే ఇదే మన బుద్ధి.
పాపకి తీసుకురావాలి బాబా, టైం అయిపోయిందా?
టైం నాలుగు పదమూడు అవుతుంది కుమారి
టీ పెట్
టైము. పాప తీసుకొస్తాంలే. అయితే ఓ పని చెయ్యు, నువ్వు టీ పెట్టు.
టీ పెట్టాలా?
టీ పెట్టు,
కుడదా
అమ్మ ఏరుతుంది.
తిన్నాక
జాగ్రత్త, మిరపకాయలు తొక్కేస్తావు. అమ్మ ఈలోపు సిక్కుతుందిలే. పాప గొల్లెట్టద్ది త్వరగా వెళ్ళకపోతే. మీరు రాలేదు అని అంటది. అమ్మ అమ్మకు షుగర్ అయిపోయింది, షుగర్ ఉంది కదా ఇంత అంతో, కొంచెం తక్కువే, పందా తక్కువే. లే పొంగిపోతుంది కుమారులే. స్టవ్ బంద్ చేసి లేపేవా? అమ్మకిచ్చి ముందు.
లేదా
ముందుదే.
బాబు నీకు
కుమారి నువ్వా మరి, నువ్వు తెచ్చుకున్నావా?
నేను పాప తీసుకొచ్చి తాగుతాను.
వెళ్తావా అక్కడికి? వెళ్ళే త్వరగా తెచ్చేయాలి రా, ఇవన్నీ పనులున్నాయి త్వరగా. మరి అక్కడ ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు? మా బంగారు తల్లే వస్తుందా? ఓహో చూసు బూట్లు ఇప్పమ్మా నాన్న, అక్కడ బూట్లు ఇప్పిస్తా ఇప్పేసావా? అక్కడ పెట్టుకో మరి.
అయితే టీచర్ ఏటన్నది? ఏటనలేదా? బాగా చదువుతున్నావా నువ్వు? ఎంతకీ చదువుతున్నావా? గుడ్ గర్ల్ అంటుందా బ్యాడ్ గర్ల్ అంటుందా చెప్పు.
బా నువ్వు బాగా చదవలేదని అన్నదట.
Good girl. Good girl.
Judge ఏట అంటాను?
నువ్వు బాగా చదవలేదనేసి అంటుందట ఆ పిల్ల చేత. నువ్వు బాగా చదవదు గీత, దిక్కు దిక్కులు చూస్తుంది గీత.
లేదు, గీతం గుడ్ గర్ల్ కదరా తల్లి. గీతంకి ఆరెంజ్ పండు ఇచ్చి వెళ్ళే తీసుకొని రాయాలి కుమారి.
ఇగో బావా
Tisha.
చూడు. ఓహో, తెలుస్తానా?
పెట్టాను అదే స్నాక్స్ తిను.
ఇదే పెట్టావా? ఇదే పెట్టిందమ్మా? అవునా, పోలే.
గీతమ్మ నాకు
తీసుకో తీసుకో, లే పట్టుకో. లే అక్కడికి వెళ్ళి తినమ్మా, బెడ్ మీద వెళ్ళి తిను, లేకపోతే ఆ కుర్చీ ఉంది అక్కడికి వెళ్ళి తిను. వెళ్ళానా కొంచెం అందుకో మరి. అగా అది కూడా ఇది అన్నీ అయిపోయినాయి.
అందరికీ అయిపోతారు తెచ్చారు.
అయిపోయిందా?
ఇవన్నీ అయిపోయినాయి, ఇవన్నీ ఎండేయాలి పైన.
ఏ ఎక్కువ చెప్పండి, రెండు చేయండి చెప్పడం.
బావా
ఇంకా ఇవి కూడా అయిపోయినాయి, సిక్కేసాను మొత్తం. ఇది ఇవి సిక్కేసాము. ఇక ఇది కొంచెం ఉంది, ఇక కొంచెం ఉంది.
ఇది అయిపోద్ది, మీరు ఏదో బాధపడుతున్నారు.
అయిపోయింది అది.
అమ్మ సిక్కుతుంది, మనము ఆ పైకి తీసుకుని వెళ్ళి బిల్డింగ్ మీద ఎండేద్దాం, సరేనా?
సరే బావా తెచ్చేయండి.
ఇంకోటి తెచ్చేస్తానా? ఇది ఎక్కడ ఉన్నాయి తీసుకెళ్ళిపో, పెద్ద మూట తెచ్చేస్తాను.
పెద్ద మూట ఉంది కదా,
అమ్మా జాగ్రత్త. అనుకున్నాయమ్మా
అల్లటయ్యి బావా కొంచెం అటింకి.
పడిపోతాయి
ఏవే?
అమ్మా, పడిపోతాయి తల్లి. పలచగా ఎండేసుకో మరి, వారం రోజుల్లో ఎండిపోవాలా.
మాట్లాడటే.
వారం రోజులు ఎండిపోతుంది కదా కుమారి.
ఆ.
కొంచెం సెక్కున్నట్టు ఉంది, మరి జాగా సరిపోకుంటుంది. కాకపోతే రెండు రోజులు ఎక్స్ట్రా అవుద్ది, ఇంచుమించు పది రోజులు అయిపోద్ది. పది పది పన్నెండు రోజుల్లోనే ఎండిపోద్దిలే. కాకపోతే ఇవి ఏంటంటే ఎగిరిపోతాయి మళ్ళీ గాలికి.
ఎండితే మాత్రం ఎగిరిపోద్ది.
అదే ఎండితే ఎగురుతాయి. కొంచెం ఆ సెకంతి ఆ సెకంతి లైట్ గిట్లాగు లాగు, ఇంకొంచెం లాగు, సరిపోద్దిలే. ఇదండి మాకైతే మాత్రం చాలా ఈసారికి అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. మళ్ళీ ఈసారికి ఎంత వస్తాయో లేవో తెలియదు, కానీ మంచి కాయలు అయితే ఉన్నాయండి. మంచి కారంగా ఉంటాయి ఇవైతే. ఇవన్నీ కుమారి అవన్నీ పలుచుకున్నాయి కదా,
ఆ, బావ. ఆ.
ఇగో అటు చూడు, సరిపోతాయిలే సరిపోతాయి రా. ఇదండి ఈరోజు వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం, నమస్తే. రా కుమారి, కుమారి బాయ్.
ఆ.